డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గూడాల తాడికోన వ్యవసాయ సహకార సొసైటీ అధ్యక్షులుగా పోలిశెట్టి భాస్కర్రావు, డైరెక్టర్లుగా నూకల రమణ, వస్కా కృష్ణలు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానికి హాజరై శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులకు పోలిశెట్టి భాస్కర్రావు కృతజ్ఞతలు తెలిపారు. అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు సహకారంతో సొసైటీ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీలో సీనియర్ నాయకుడిగా గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పోలిశెట్టి భాస్కర్రావు మాట్లాడుతూ ప్రభుత్వ రాయితీల ద్వారా ప్రతి పథకాన్ని తాడికోన గూడాల రైతులకు అందజేసి అందరి మన్ననలు పొందుతానన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్ష డైరెక్టర్లకు సొసైటీ సిబ్బంది, కూటమి నేతలు పూలమాలలు వేసి పుష్పగుచ్చాలందించి శుభాకాంక్షలు తెలిపారు.
గూడాల గ్రామం, పోలిశెట్టి భాస్కర్ రావు, గూడాల తాటికోన సొసైటీ అధ్యక్షులుగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మెట్ల రమణబాబు గారు, తర్వాత పెచ్చేడు చంద్రమౌళి, మానస గారు, లింగోలు పండు గారు, వేగిరాజు వెంకటరాజు, యాళ్ళ సతీష్, సోంబాబు గారు అందరూ వచ్చి మాకు అభినందనలు తెలిపారు. ఈ సొసైటీని గూడాల తాటికోన సొసైటీ అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఇది వరకు కూడా ఓ టర్మ్ చేసి ఇది రెండో టర్మ్. ఇది ఈ రైతులకి గవర్నమెంట్ నుంచి వచ్చి అన్నీ కూడా సబ్సిడీ అవనివ్వండి, ఏదైనా ఉండి వడ్డీ రాయితీలు ఇవన్నీ కూడా రైతుకు అందుబాటులో ఉండి సొసైటీని బాగా డెవలప్ చేసి ప్రజల్లో మన్నన పొందేలాగా కృషి చేస్తానని కోరుకుంటున్నాను. నాకు ఈ పదవి రావడానికి కారణం అమలాపురం నియోజకవర్గం ఐతాబత్తుల ఆనందరావు గారు మరియు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అందరూ పార్టీ గుర్తించి నాకు ఈ పదవి నాకు ఇచ్చారు. ఈ పదవిని నా నేనున్న టైంలో సొసైటీని అంతా బాగా అభివృద్ధి చేసి రైతులకి సబ్సిడీ అవనివ్వండి, ఏమన్నా కూడా వడ్డీ రిబేట్లు అవనివ్వండి, ఇవన్నీ కూడా లోన్స్ కూడా బాగా తీసుకొచ్చి రైతులకు అందుబాటులో ఉండి కృషి చేస్తానని కోరుకుంటున్నాను.